హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. కొత్తగా ఫిష్ ఫ్రై చేసుకునే వాళ్ళకి ఇలా ట్రై చేయండి ఈ విధంగా. ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై సింపుల్గా టేస్టీగా మీకు చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఫిష్ ఫ్రైని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఉప్పు కారం పట్టించి థర్టీ మినిట్స్ ఉంచండి. అప్పుడు చక్కగా పీల్చుకొని చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా టేస్టీగా మీకు ఫ్రై చేసి చూపిస్తాను. ముందుగా మనం అట్టల రేకు పెట్టుకుందామండి స్టవ్ మీద. దల్సర్ అట్టల రేకు ఉండాలండి, పల్చగా ఉంటే మాడిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్రై చాలా బాగుంటుంది రైస్లోకి. మనం టమాటా రసం కానీ చారు అంటారు, చారు కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను చిటికెడు పసుపు వేస్తున్నానండి, మాడిపోకుండా ఉంటుంది. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇది వంజరం చేప అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముళ్ళు అవి ఉండవండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం ఇలా పలచగా కట్ చేసుకుంటే బాగుంటుందండి, బాగా వేగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్లేట్ మూత పెట్టుకోండి. ఆవిరికి చక్కగా మాడిపోకుండా వేగుతాయండి. ట్వంటీ మినిట్స్లో అయిపోతుందండి. మనం ఫిష్ని కట్ చేసే థిక్నెస్ని బట్టి వేగుతుందండి. చాలా ఈజీ అండి. ఫ్రెండ్స్, మధ్యలో ఒకసారి కలుపుకుందామండి, తిరగేద్దాం. చూడండి, మనం అట్ల రేకులో చిక్కుడు పసుపు వేసామండి. ఇలాగా అట్ల రేకు అంటకుండా చక్కగా వస్తుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫిష్ ముక్కలు తిరగేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోండి, అడుగు పట్టకుండా చాలా బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేసుకోండి. ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. ఫ్రెండ్స్, ఫిష్ వేగుతుందండి. ఈలోగా మనం చూడండి, నేను ఇలా పెట్టుకుంటానండి. దాల్చిన చెక్క పొడి, మిరియాల పొడి, జీరా పొడి, ధనియాల పొడి నేను ఇలా విడివిడిగా పెట్టుకొని అవి కలుపుతానండి. మనం ఒక ప్లేట్ తీసుకొని ఫిష్కి సరిపడా అన్నీ కొంచెం కొంచెం వేసుకుందామండి. పౌడర్లు అన్నీ ఒక ప్లేట్లో వేసుకొని కలుపుకొని అప్పుడు పైన చల్లుకోవాలండి. చాలా బాగుంటుంది. మీరు కావాలనుకునే వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే వేయట్లేదండి, నేను ఇలాగే చేస్తాను. చాలా బాగుంటుంది. ఇలా అన్ని రకాల పొడులు ఇందులో వేసుకుందాం. మీ దగ్గర విడివిడిగా లేకపోతే మసాలా పొడి వేసుకోండి.
ఫ్రెండ్స్, ఇదిగోండి అన్ని రకాల పొడులు ఇలా వేసుకొని కలుపుకున్నాను. ఆల్రెడీ మనం ఉప్పు కారం పట్టించాం కదండి. ఫ్రెండ్స్, ఫిష్ వేగిపోయండి. చక్కగా మనం అన్ని రకాల పొడులు కలిపి పెట్టుకున్నాం కదండి. లేదా మసాలా పొడి కానీ మీకు కావాలనుకునే వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఒకవైపు మసాలా పొడి చల్లుకున్నాం కదండి, రెండో వైపు కూడా చల్లుకొని అండి రెండో వైపు కూడా మనం పొడి చల్లుకుందామండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. వంజరం ఫిష్ ఫ్రై రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. Okay friends, thank you.